జై శ్రీకృష్ణ. ఓం నమో వెంకటేశాయ. నిన్నటి రోజు మనం చేసుకున్నటువంటి వీడియోలో, ఆ వీడియో చేసిన సమయానికి నాకు అతని పేరు కూడా తెలీదు. ఆ వెనక ఫ్లెక్సీ మీద ఉంది కానీ అది అతను అవునో కాదో తెలియక ఆ పేరుని నేను చెప్పలేదు. కానీ ఏడుకొండల వెంకన్న స్వామిని చులకన చేస్తూ మాట్లాడినటువంటి ఆ విధానం, పద్ధతి ఎంత తప్పో దాన్ని మనం ఒక వీడియో చేసుకున్నాం. దాని ద్వారా మనందరం కూడా దాని గురించి కామెంట్స్ రూపంలో చర్చించుకోవటం అదంతా కూడా జరిగింది. చాలా బాగా వైరల్ అయింది. అలాగే అతను వెంటనే, అతను కదిరి కృష్ణ అనేటటువంటి పేరు అని విన్నాను. అతను వెంటనే క్షమాపణ చెప్పడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకంటే తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ అవునా నేను ఏదో ఫ్లోలో ఏదో నా ఉద్దేశం, నాకుండేటటువంటి ఒక భావాన్ని నేను ఇంతమంది యొక్క విశ్వాసాన్ని, ఇంతమంది యొక్క అభిమానాన్ని నేను పోగొట్టుకుంటున్నానా, ఇంత తప్ప, ఇంత బాధ అయిందా ఎదుటి వాళ్ళకి అని గమనించి వెంటనే ఆయన క్షమాపణ చెప్పడం, ఆయన ఒక లాయరట. సో ఏదైనా కూడా మంచి విషయం. ఎందుకంటే ఇది ఎవరో ఏదో మాట్లాడుతున్నారని మనం బాధపడుతున్నాం, కానీ అసలు మనం మనవి తెలుసుకోకపోవటం వల్లే కదా అందరికీ అలా అవకాశాన్ని ఇస్తున్నాం మనం కదా. అర్ధపంచక జ్ఞానం, పరస్వరూపం, వ్యూహస్వరూపం, విభవస్వరూపం, అంతర్యామి స్వరూపం, అర్చాస్వరూపం, భగవానుడు ఐదు ప్రకారాలుగా ఉంటాడు. నీకు ఏది అనుకూలంగా ఉందో, నీకు ఏది ఎక్కువ శ్రద్ధ కుదురుతుందో, నీకు ఎక్కడ విశ్వాసం నిలబడుతుందో నువ్వు ఆ ప్రకారమైనటువంటి సాధన చేసుకోవచ్చు. ఇది మన హిందూ ధర్మంలో ఉండేటటువంటి, సనాతన ధర్మంలో ఉండేటటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథమే ఇది కదా. కాబట్టి మనం పెద్దగా మనం కూడా దాన్ని ఇంకా పట్టుకొని లాగి చేసేది లేదు. ఆయన క్షమాపణ అడిగారు కాబట్టి ఆ కథ అక్కడికి అయిపోయింది. కానీ అయినా కూడా మళ్ళీ ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది అంటే, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే నీ ధర్మాన్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, చులకన చేసినా నువ్వు కూడా వాళ్ళతో కలిపి నవ్వడం, లేకపోతే ఖండించకుండా ఊరుకోవటం, ఇవన్నీ తప్పులే. ఉదాహరణకి మనమే, ఎందుకంటే తెలియనితనం, మనకి భక్తి ఉంది, ప్రేమ ఉంది, కానీ ఎవరైనా తిరుపతి వెళ్ళి తలనీలాలు సమర్పించుకొని వస్తే రా గోవింద కొట్టావా, పరీక్ష ఫెయిల్ అయితే గోవింద కొట్టావా, ఇవన్నీ తప్పులే. మనం తెలియకుండా వాడేటటువంటి ఒక అపహాస్యపు మాటలు, ఎగతాళి మాటలు, ఇవన్నీ కూడా సనాతన ధర్మానికి సంబంధించి ఎప్పుడైనా ఎక్కడైనా కూడా వెంటనే నిలదీయాలి.
నీ ఇంట్లో ఉండేటటువంటి నీ పిల్లలనో, లేకపోతే నీ భార్యనో, లేకపోతే నీ భర్తనో, మీ అమ్మనో అంటే నీకు ఎలా పౌరుషం వస్తుందో, సనాతన ధర్మానికి చెందినటువంటి ఋషులను కానీ, గ్రంథాలను కానీ, పదాలను కానీ, దైవాన్ని కానీ, దైవ సంబంధ ఆచార వ్యవహారాలను కానీ ఎవరైనా ఏలెత్తి చూపిస్తే వెంటనే మళ్ళీ నీ వేలు లేవాలి, వెంటనే నువ్వు ప్రశ్నించాలి, నిలదీయాలి. అది ఏ కోకిల మంజులశ్రీ గారు, ఏ గరికపాటి వారు గారు, లేకపోతే ఏ రాధా మనోహర్ స్వామో కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్న వేయాలి. ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళకి ఏది అవకాశం ఉంటుందో ఆ ప్రకారంగా పోలీస్ కేసు పెట్టచ్చు, లేకపోతే వీడియో చేయొచ్చు, రీల్ చేయొచ్చు, ఫేస్బుక్లో కండెమ్ చేయొచ్చు, ఇన్స్టాలో చేయొచ్చు, సోషల్ మీడియాలో ఎక్కడైనా కూడా, లేదా ఎవరైనా చేసి ఉంటే దాని గురించి చర్చించవచ్చు, ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. ఇలాగా ఏదో ఒక ప్రకారంగా దాని అవేర్నెస్ మనకి తెలుసు. వేరే వేరే మతాల వాళ్ళు ఏదో ఎక్కడో దూరంలో ఉండే ఏదో దేశంలో ఒక చిన్నది జరిగితే తప్పు వాళ్ళది ఉంటే కూడా వాళ్ళని ఎవరైనా శిక్షిస్తే వెంటనే ఇక్కడుండే మన మన ఊర్లో మన థియేటర్లో అద్దాలు కూడా పగలగొడతారు. అంటే ఆ భయాన్ని, మా జోలికొస్తే మేము ఎలా ఉంటాము అనేటటువంటి ఒక భయాన్ని వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా క్రియేట్ చేయగలిగారు. అంత విధ్వంసకరమైనటువంటి పనులు మనం ఏం చేయక్కర్లేదు, కానీ అట్లీస్ట్ భయం పెట్టాలి. బూసగొట్టాలంటారే పాముని, బూసగొట్టు, నిన్ను నువ్వు కాపాడుకో, కాటెయ్యకు, కానీ బూసగొట్టు అంటారే. అలాగా ఈవేళ సనాతన ధర్మ పరిరక్షణ విషయంలో మనందరం కూడా అలా ప్రవర్తించాల్సినటువంటి అవసరం, ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది అన్నమాట. అందరికీ కూడా, హిందూ బంధువులందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. చక్కగా స్పందించారు, అందరికీ కూడా ఈ అవేర్నెస్ని కల్పించారు. వెంటనే దీనిలో ఈ ఒక ఇది ఒక సోషల్ మీడియా మాధ్యమంలాగా ఒక ఉద్యమం చేసేశారు. చాలా సంతోషం. జై శ్రీకృష్ణ. ఇలాగే ప్రతి విషయంలో కూడా ఎవరు అనకూడదు, ఇంకా అక్కడ దాకా మన పోరాటం ఉండాల్సిందే తప్పకుండా. ఎందుకంటే భయపడుతూ కూర్చోకూడదు. భయం ఒక్కటే ఒక్కదానికండి ఈ భూమి మీద భయపడాల్సిందే. తప్పు చేస్తే భయపడు, తప్పుకి భయపడు ఒకటి. రెండు, ఏదైనా ప్రాణాంతకమైనటువంటి సాహసాలు చేసేటప్పుడు కాస్త భయంతో వ్యవహరించు. అక్కడ లోతుంది, సరదా కోసం సెల్ఫీ కోసం వెళ్ళటం, అలాంటి విషయాల్లో భయపడు. ఈ రెండు తప్పించి అసలు ఈ భూమి మీద భయపడే అంశాలే ఏమీ లేవు. కాబట్టి ఇంకా ఇది గర్వంతో కూడిన కా ఇది విషయం కదా. కాబట్టి తప్పకుండా మనందరం అటువంటి ఒక ఆలోచనతో, అటువంటి ఒక ప్రవర్తనతో ముందుకెళ్దాం. జై శ్రీకృష్ణ. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు ఈ ఉద్యమం ఏదైతే ఉందో ఇది ఎంత గొప్పదంటే తిరుమల స్వామివారి హుండీలో డబ్బులు వేయడం కంటే కూడా గొప్పది ఇది. ఇది రక్షణ.
అది పైసలేస్తున్నాం మంచిదే, కానీ ఇది రక్షణ, ధర్మాన్ని రక్షించేటటువంటి ఒక ఉద్యమం. తప్పనిసరిగా ఇలాంటి వాటిలో మనందరం కూడా ముందుకి ఉండాలి. జై శ్రీకృష్ణ.
ఈ వ్యాఖ్యల వల్ల, నేను చేసినటువంటి ఆ కామెంటరీ వల్ల చాలామంది నా మిత్రులు, అనేక మంది నా హిందూ సహోదరులే హర్ట్ అయినట్టుగా, బాధపడ్డట్టుగా నా ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మిత్రులందరికీ కూడా నేను చేసిన ఈ వ్యాఖ్యలకు క్షమాపణ చెప్తూ ఆ వ్యాఖ్యలను నేను వెనకకు తీసుకుంటున్నాను.